నాతో కలిసి మాట చెప్పండి. నేను నా తల్లి గర్భము నుండి దిగంబరిగా వచ్చి తిని, మరలా తిరిగి దిగంబరిగా అక్కడికే పోవుదును. ఎక్కడ పోతాడంట? నేను నా తల్లి గర్భంలోంచి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా అక్కడికే పోతా. ఏమండి, మీకు ఒక చిన్న ప్రశ్న. యోబు చాలా తెలివైనోడు. యోబు గ్రంథం మీకు అర్థమైందంటే అసలు దేవుని ప్రణాళిక అంత అర్థమైనట్టే. యోబు గ్రంథం దేవదూతలను గూర్చిన సంగతులు రాస్తుంది. యోబు గ్రంథం దేవుని గుణాతిశయాలు ప్రకటిస్తుంది. యోబు గ్రంథం నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదునని చెప్తాడు. యేసయ్య పునరుద్ధానాన్ని గురించి రాస్తాడు. యోబు దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు తన పిల్లలను ఎక్కడికి చేరుస్తాడో ఆ సంగతులన్నీ రాస్తాడు. భూమికి పునాది వేసినప్పుడు దేవదూతలు జయధ్వనులు చేశాయి అని దేవదూతల సంగతులు రాస్తాడు. ఇది ఒక అసలు పెద్ద సుదీర్ఘమైన అంశం. కానీ ఇక్కడ ఒక సీక్రెట్ చెప్పాలి. యోబు గ్రంథం ఎవరు రాశారో తెలుసా? యోబు గ్రంథాన్ని ఎజ్రా రాశాడు. అరే, ఇంతకీ ఎజ్రా ఎప్పటి వ్యక్తి? యోబు ఎప్పటి వ్యక్తి? మరలా నేను మీకు ఒక చిన్న అలా క్లూ ఇచ్చి వెళ్ళిపోతా, నా అంశం అది కాదు. యోబు ఎప్పటి వ్యక్తో చెప్పనా? యోబు అబ్రహాము తాతయ్య పుట్టినప్పటి దినాల్లో ఉన్నటువంటి మనుషుడు. అబ్రహాము దినాలు యోబు దినాలు ఒకటే. మరలా యోబు గ్రంథం ఎక్కడుంది? కీర్తనలకు ముందుంటుంది. మళ్ళా ఈ గ్రంథాన్ని రాసిన ఆయన ఎవరు? ఎజ్రా అంటున్నాం. అసలు ఇది ఎలా సాధ్యం? ఈసారి ఎప్పుడన్నా మీ దగ్గరకు వస్తే పగలు బైబిల్ స్టడీ పెట్టుకుందాం, అప్పుడు ఇవన్నీ బోధిస్తాను. అవి మనకు ప్రస్తుతం అప్రస్తుతం. కానీ విషయం ఏంటంటే, నేను నా తల్లి గర్భంలో నుంచి దిగంబరిగా వచ్చాను, మరలా దిగంబరిగా అక్కడికే పోతా. ఏమండి, అమ్మ కడుపులో నుంచి మనం బయటకు వచ్చినప్పుడు ఎంత ఉంటాం? బారెడు ఇంతుంటాం. అమ్మ పొట్టేమో జానుంటుంది. ఇంతున్నాక బారెడు ఉన్నాం కాబట్టి మునుగోడు తీసుకుని ఇలా కూర్చుంటాం, కనుక అమ్మ కడుపులో పట్టేశాం. మరి చనిపోయినప్పుడు అక్కడికే పోతానంటున్నాడు. మళ్ళా చనిపోయినప్పుడు మనిషి 6 అడుగులు ఉంటాడు. ఈ 6 అడుగుల మనిషిని మళ్ళా అమ్మ కడుపులోకే పోవాలంటే వాళ్ళ అమ్మ అప్పటికి బతికుండాలి. ప్లస్ వాళ్ళ అమ్మకి ఈయన ఎంత తాళ్లతో ప్యాక్ చేసినా కనీసం 4 అడుగులన్నా అవుతాడు ఇంత కూర్చోబెట్టి కట్టేస్తే. అంత మనిషి పట్టాలంటే వాళ్ళ అమ్మకు 4 అడుగులు పొట్టన్నా ఉండాలి. అవునా కదా? వాక్యాన్ని ఊరికే చదివి వదిలేయొద్దు. వాక్యాన్ని గ్రహించడం చాలా ముఖ్యం. అర్థమవుతుందండి? ఈరోజు వాక్యాన్ని మెడిటేట్ చేసే ఒక ప్రణాళిక, ఒక ప్లాన్, ఒక విధానం, ఒక ప్యాట్రన్ అంటారు దాన్ని, ప్యాట్రన్. అది దేవుడు నేర్పించబోతున్నాడు.